హలో అండి, ఈరోజు మనం ఒక మంచి ప్లేస్ చూద్దాము రండి. ప్రతి పౌర్ణమికి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారంట. సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఉంది తనపల్లి అనేసి తిరుపతి దగ్గర. అక్కడ ఈ శూలం తీసుకొని చుట్టూ గిరి ప్రదక్షిణ చేసి కొండంతా పైకి వచ్చి టెంకాయ కొట్టి ఆ శూలం తీసుకొని నడిచి వస్తారంట. హారతి తీసుకొని నడిచి వస్తారు. అక్కడికి వచ్చి మళ్ళీ ఆ విధంగా పూజ చేస్తారట. పూజ చేసి తర్వాత లోపలికి వెళ్ళి చంద్రుడికి హారతి ఇచ్చి తర్వాత లోపల వెళ్ళి మళ్ళీ పూజ చేసి దర్శనం చేసుకొని మళ్ళీ రావచ్చు అందరూ. అలా చేస్తారంట. ఇక్కడ ఇట్లా వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి చూసామంటే అద్భుతంగా కనిపిస్తుంది గుడి. ఇలా వెళ్ళాలి. బండ్లు కార్లు అక్కడ పెట్టేసి అక్కడి నుంచి నడిచి వెళ్ళాలి. లైటింగ్స్ అంతా చాలా బాగా వేశారు. చూడ్డానికి చాలా అద్భుతంగా చాలా బాగుంది చూసేదానికి మాత్రం ప్రదేశం. పైన చల్లగాలి బాగుంది. కిందంతా తిరుపతి లైటింగ్స్ అంతా బాగా తెలుస్తూ ఉంది అందంగా. చూడండి ఎంత అందంగా తెలుస్తూ ఉందో, చాలా బాగుంది. ఈ వెంకటేశ్వర స్వామి నామాలు అవంతా కూడా బాగా తెలుస్తూ ఉంది. లైట్లు తీస్తా అంటే ఇంకా కొంతసేపు అక్కడ కూర్చొని చూస్తా అంటే ఇంకా కొంతసేపు చూద్దామా అని ఉంది. అంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది ప్లేసు. పైన వెళ్ళామంటే కూడా చాలా చల్లగా గాలి బాగా వీచుతూ ఉంది, బాగుంది. క్లైమేట్ కూడా వాతావరణం బాగుంది. ఇదంతా గుడి ముందర ప్లేస్ చాలా ఉందండి. ఇదంతా గుడి ముందర ప్లేసే. గుడి లోపల తీయకూడదన్నారని తీయలేదు, ఈ బయట వరకే తీసాను వీడియో. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇవంతా వ్యూనే, ఇటుపక్క అటుపక్క బాగుంది చూడండి ఎంత చక్కగా ఉందో. అసలు రాబుద్ది అవడం లేదు అక్కడ నుంచి, చాలా బాగుంది. ఆ లైటింగ్స్ అంతా భలే ఉంది. ఇది ప్రహరీ గోడ. ఇక్కడ నుంచి ఫోటోలు తీసుకుంటున్నారంతా, వ్యూ బాగుందనేసి. ఇదంతా టెంపుల్ ముందర ప్లేస్ చూడండి ఎంత ఎంత ఉందో. ఇది ఇక్కడ దీపం, మనం దీపం అంటించాలంటే కర్పూరం అది అంటించేసి టెంకాయ కొట్టుకొని అటుపక్క ప్రసాదాలు ఇస్తారు, మళ్ళీ తీసుకొని రావచ్చు. లైట్లు భలే ఉన్నాయి కదా. అనుకోకుండా బయలుదేరేసాం. ఇంట్లో ఉన్నాము, వాళ్ళు వేరే వాళ్ళు వెళ్తా వాళ్ళతో కూడా వెళ్ళిపోయినాం గబగబా అని. డ్రెస్సులు కూడా మార్చలేదు, అట్లే పోయి వచ్చేసినాం గబగబా. ఆడికే గిరి ప్రదర్శన స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్దాం అనుకుంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినారని దర్శనం చేసుకొని వచ్చేసాము.
తిరుపతి వ్యూ చూడాలంటే చూడొచ్చు. చాలా నీట్గా బాగుంది చూసేదానికి మాత్రం. లైటింగ్స్ అంతా చాలా బాగున్నాయి. ఇది గుడి ముందర డెకరేషన్ అంతా చేశారు. ఇది గిరి ప్రదక్షిణ శూలం తీసుకొచ్చారు చూడండి. హారతి అవి రెండు ఎత్తుకొని వస్తారు గుడి చుట్టుకొని. ఇదిగోండి, ఈ విధంగా చేసి తర్వాత హారతి.